అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం మేజర్ పంచాయతీలో శ్రీ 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 సీతారాముల తీర్థ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ తీర్థ మహోత్సవంలో ముందుగా గ్రామ సర్పంచ్, జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు లోచల సుజాత దంపతులు, రామాలయ కమిటీ పెద్దలు చిటికెల మురళీమోహన్, చింతల ప్రకాష్, గ్రామ పార్టీ అధ్యక్షులు చిటికెల వివేకానంద నాయుడు సీతారాముల వారి పట్టు వస్త్రాలు సమర్పించి చుట్టుపక్కల గ్రామాల సర్పంచులు, గ్రామ పెద్దలు, సందర్శకులు తోడ పెద్దులు తప్పిడి గుళ్ళు తాళాలతో భక్తి గీతాలు పాడుతూ సీతారాముల వారి రామ కోవెలకి చేరుకోగా వారికి గ్రామ సర్పంచ్ లోచల సుజాత, గ్రామ పెద్దలు సాదర ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమానికి నర్సీపట్నం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని రామాలయం వద్ద ప్రత్యేక పూజలు చేసి భక్తి గీతాలను పాడారు. అనంతరం అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీటీసీ చింతల బుల్లి ప్రసాద్, మామిడి కృష్ణ, కూటమి నాయకులు బొడ్డు జమీల్ మరియు గ్రామ పెద్దలు, ప్రజలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
నేను అడ్డు వచ్చేసాను, కనబడట్లేదు. అటుపక్క వెళ్ళిపోయాను. ఏమన్నా పెట్టలేదు, ఇంకోటి పెట్టమంటుంది.